మహాలయ పక్షములో చేయకూడని పనులు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. భాద్రపద మాసంలో కృష్ణపక్షమును మహాలయ పక్షము అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశనము లేక మరణము. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధ కర్మలు చేయుదురు. అందువలన దీనిని పితృపక్షము అని కూడా అంటారు. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనుక అశుభ కాలమని మన పూర్వ విశ్వాసము. ఈ మహాలయ పక్షములో ప్రతిదినమునుగాని ఒకనాడుగాని శ్రాద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి పితరులు సంవత్సరము వరకును సంతృప్తి గలరని స్కాంద పురాణములో ఉంది. పితృపక్షాన్ని చాలా ప్రాంతాలలో పండుగల జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజు ఈ పితృపక్షం మొదలవుతుంది. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ 18 నుంచి మొదలవుతుంది. అలాగే అక్టోబర్ 2వ తేదీన ముగుస్తుంది. మహాలయములో ఉదయాన్నే నిద్ర లేచి పుణ్య స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యునికి నీరు సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, పువ్వులు, పాలు, గంగా నది పవిత్ర జలాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమాపణ అడగాలి మరియు తన పూర్వీకుల ఆశీర్వాదం పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణుడిని ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టాలి. ఇంటిపై వాలే కాకులు, ఇతర పక్షులు, జీవాలకు ఆహారం పెట్టాలి. పితృపక్షం రోజుల్లో మన పూర్వీకులు పావురం లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని పండితులు చెబుతున్నారు. అందుకే భోజనం ఏర్పాట్లు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలంటే పితృపక్షం సమయంలో ఆహారంలో వెల్లుల్లి ఉపయోగించకూడదు. పితృపక్షం సమయంలో ఏ రకమైన కర్మ అయినా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. పక్షకాలాన్ని పీడ దినాలుగా పరిగణిస్తారు. కాబట్టి శుభకార్యాలను అస్సలు చేయరు. పితృపక్షం సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని అలాగే మీరు చేయగలిగిన సహాయం చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకుని పూర్వీకుల పేరున పెట్టాలి. ఈ పనులకు దూరంగా ఉండండి. పితృపక్షం సమయంలో అన్నం, మాంసం, వెల్లుల్లి, ఉల్లి, వంకాయి, తామసిక మరియు బయటి ఆహారం తినడం మానుకోండి. శ్రాద్ధ ఆహారంలో పప్పు, ఉసిరి, శనగపప్పు, నల్ల జీలకర్ర, నల్ల ఉప్పు, నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించవద్దు. పితృపక్షంలో శ్రాద్ధం చేయాల్సిన వ్యక్తి తన జుట్టు, గడ్డం మరియు గోర్లు కత్తిరించకూడదు.
ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించడం కూడా మానుకోవాలి. పనిచేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. లెదర్ పర్సు ఉపయోగించకూడదు. శ్రాద్ధం సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎలాంటి అంతరాయం కలిగించవద్దు. పితృపక్షం సమయంలో పొగాకు, సిగరెట్లు, మద్యం, గుట్కా వంటి వాటిని మానుకోవాలి. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీకు ఫలాన్ని ఇవ్వదు. శ్రాద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు. ఇది మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. పూజకు ఇనుప పాత్రలను ఉపయోగించవద్దు. దానికి బదులుగా బంగారం, వెండి, రాగి లేదా కంచుతో చేసిన పాత్రలను ఉపయోగించాలి. పితృపక్షం సమయంలో శుభకార్యాలు చేయకూడదు. కొత్త వస్తువులు, కొత్త బట్టలు కొనకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.